హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. ఇప్పుడే అందిన వార్త, ఘోర విమాన ప్రమాదం, డెబ్బై రెండు మంది కన్నుమూత. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కజకిస్తాన్లోని దిగ్భ్రాంతికర ఘటన చోటు చేసుకుంది. ఒక పౌర విమానం కుప్పకూలింది. ఈ ఘటనలో పలువురు ప్రయాణికులు దుర్మరణం పాలయ్యారు. సమాచారం అందిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది, స్థానిక పోలీసులు, విమానాశ్రయ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యలు చేపట్టారు. కజకిస్తాన్లోని అక్టో విమానాశ్రయంలో ఈ దుర్ఘటన సంభవించింది. ప్రమాదానికి గురైన ఈ విమానం అజర్బైజాన్ ఎయిర్లైన్స్ పౌర విమానయాన సంస్థకు చెందినది. అజర్బైజాన్లోని బాకు నుంచి రష్యాలోని చెచెన్యాలోని గ్రోజ్నీకి బయలుదేరిన విమానం అది. ఆ సమయంలో విమానంలో మొత్తం డెబ్బై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. దట్టమైన పొగమంచు, ప్రతికూల వాతావరణం కారణంగా దీని దారి మళ్లించారు. కజకిస్తాన్లోని అక్టో విమానాశ్రయానికి మళ్లించారు. అక్కడ ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం ప్రయత్నించిన సమయంలో ఈ దుర్ఘటన సంభవించింది. అక్టో ఎయిర్పోర్ట్లోని ల్యాండ్ కావడానికి ముందు పలుమార్లు ఈ విమానం గాల్లో చక్కర్లు కొట్టింది. చివరికి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ నుంచి సంకేతాలు అందిన తర్వాత ల్యాండ్ కావడానికి ప్రయత్నించిందా ఫ్లైట్ సాధ్యపడలేదు. క్రాష్ ల్యాండింగ్కు గురైంది. కొన్ని మీటర్ల ఎత్తులో ఉండగానే కుప్పకూలింది. భూమిని తాకిన వెంటనే పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో పలువురు ప్రయాణికులు దుర్మరణం పాలైనట్లు చెబుతున్నారు. ఇప్పటి వరకు ఎంతమంది మరణించి ఉండవచ్చనేది తెలియరావట్లేదు. సమాచారం అందిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది, స్థానిక పోలీసులు, విమానాశ్రయ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యలు చేపట్టారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. విమానంలో ఉన్న డెబ్బై రెండు మంది మరణించి ఉండవచ్చని ప్రాథమికంగా అందిన సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. Thank you for watching this video.